Last year young tiger NTR నటించిన జనతా గ్యారేజ్ అఫీషియల్ టీజర్ మరియు ట్రైలర్లు అప్పటి వరకు టాలీవుడ్ చరిత్రలో సరికొత్త రికార్డులను నెలకొల్పి చరిత్రకెక్కగా, ఆ రికార్డులు తర్వాత కాలంలో వచ్చిన సినిమాలు ఒక్కోటిగా బ్రేక్ చేస్తూ సరికొత్త రికార్డులు సృష్టించాయి. కాగా ఇప్పుడు మరోసారి యంగ్ టైగర్ ntr నటించిన latest sensation Jai Lava Kusa teaser release అయిన వెంటనే సోషల్ మీడియాలో అద్భుతమైన రికార్డులతో దుమ్ము రేపుతూ సరికొత్త రికార్డులను సృష్టిస్తూ దూసుకుపోతుంది. కాగా ఈ సినిమా టీజర్ ఇప్పుడు టాలీవుడ్ చరిత్రలో ఫాస్టెస్ట్ 5 మిలియన్ వ్యూస్ ను దక్కించుకున్న టీజర్ గా చరిత్రకెక్కగా, సాయంత్రం 5:22 లోపు అంటే తొలి 24 గంటల్లో ఈ సినిమా టీజర్ కనుక 6.2 మిలియన్లు దాటితే ntr సరికొత్త రికార్డును ఇండియా వైడ్ గా సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ రికార్డు ఇప్పటి వరకు Kollywood star hero Ajith Kumar నటించిన వివేగం అఫీషియల్ టీజర్ పై ఉండగా, ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసే అవకాశం యంగ్ టైగర్ ntr Jai Lava Kusa సినిమాకు దక్కే అవకాశం కనిపిస్తుంది. ఈ టీజర్ జోరు చూస్తుంటే తొలి 24 గంటల్లో ఏకంగా 6 మిలియన్ల నుంచి 7 మిలియన్లు ఆపైన దక్కించుకునే అవకాశం పుష్కలంగా కనిపిస్తుండటంతో సరికొత్త రికార్డులు నమోదయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 5:22 లోపు ఈ సినిమా మినిమం 6.2 మిలియన్ల వ్యూస్ ను దక్కించుకున్న టాలీవుడ్ చరిత్రలోనే కాకుండా ఏకంగా ఇండియన్ సినిమా హిస్టరీలోనే సరికొత్త రికార్డు ntr పేరిట వచ్చి పడడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఈ రికార్డు దక్కుతుందో లేదో మరికొన్ని గంటల్లో తేలనుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.